అందరికీ నమస్కారం. నేను మీ actor suman అండి. సో మొన్న 4వ తారీఖు మనకు వచ్చిన ఎలక్షన్ రిజల్ట్స్ మీ అందరికీ తెలుసు. సో ముందుగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి, అక్కడ ఉన్న కార్యకర్తలందరికీ, అదే మాదిరిగా pawan kalyan గారు ఆయన కార్యకర్తలకి, అండ్ బీజేపీ ప్రెసిడెంట్ పురంధేశ్వరి గారికి, మరి బీజేపీ కార్యకర్తలు అందరికీ కంగ్రాచులేషన్స్. ఇది ఒక యునానిమస్ విక్టరీ అండి. ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ అన్ని పార్టీస్లో అబౌవ్ 40,000 50,000 నుంచి లక్షల వరకు తేడా వచ్చింది. సో ఇది ప్రజల నిర్ణయం. సో ఇది చాలా ఒక మంచి నిర్ణయం. అండ్ ఇక్కడ ఏదో డబ్బు ఇచ్చి, ఏదో బిర్యానీ ఇచ్చి, బ్రాందీ ఇచ్చి ఆ విధంగా కాకుండా ఇది 200% ప్రజలు ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేశారు. సో ఓకే, చాలా బాగుందండి. ఇప్పుడు నేను ముఖ్యంగా అక్కడ చెప్పాల్సింది మీ అందరికీ తెలుసు, మరి ఆంధ్ర ఎంతో వెనక్కి పడిపోయి ఉంది. సో చాలా స్పీడ్గా పనిచేయాలి. సో మన అందరూ సహకరించాలి. అండ్ ముఖ్యంగా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే సినిమా ఇండస్ట్రీ అక్కడ చాలా నెగ్లెక్ట్ అయిపోయి చాలామంది సినిమా ఆర్టిస్టులు, అక్కడ కార్యకర్తలు, అంటే తర్వాత వర్కర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళు పాపం హైదరాబాద్కి రావాలి, హైదరాబాద్లో ఉండాలంటే వాళ్ళు కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ ఉందండి, మేము రాలేము, మాకు అవకాశాలు కూడా రావు అక్కడ, కాబట్టి ఇక్కడే మాకు ఏదైనా చేయండి అని చెప్పి పాపం చాలాసార్లు నేను వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగారు. అక్కడ ఫిలిం ఛాంబర్ ఓపెనింగ్ కూడా నేను వెళ్ళాను, చేశాను. బట్ ఇప్పుడు అక్కడ ఏదైనా అంటే ముఖ్యంగా అవుట్డోర్ షూటింగ్స్కి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విశాఖపట్నం, అలాగే బీచెస్ ఉన్నాయి అక్కడ. సో ఆ విధంగా ఏదైనా స్కీమ్స్ కమిటీ పెట్టి కొంచెం అక్కడ షూటింగ్స్ అక్కడ జరిగేలాగా, ఎందుకంటే అక్కడ చిన్న నిర్మాతలు వాళ్ళు ఏం చెప్తున్నారంటే మా ఊర్లో మేము చేసుకుంటే మాకు చాలా కలిసి వస్తుందండి, ఖర్చులు కూడా మాకు చాలా తగ్గుతాయి, సో ఇక్కడ లోకల్ ఆర్టిస్టులు మేము డెవలప్ చేసుకోవచ్చు అని చెప్పి చేస్తున్నారు. సో ఈ విషయం గురించి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అండ్ pawan kalyan గారు మీరు కొంచెం ఆలోచించి ఇది కొంచెం చేయండి. మిగతా విషయాలన్నీ మీకు తెలుసు, IT కానీ ఇండస్ట్రీస్ కానీ, ఎందుకంటే మెయిన్గా ఇప్పుడు సఫర్ అయ్యేది.